తొందరగానే ముగిస్తా మీరు ఇందాక ఏమీ చూసేది కదా నేను చూస్తుంటే నేను కూడా ఏమి చూస్తున్నప్పుడు నాకు కూడా ఓ చాలోలు అయిపోయింది ఇవి సినిమాలు వచ్చి అండ్ మెల్లగా హీరో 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 అంటుంటే నాకు కూడా ఇట్లా ఒకసారి ఇట్లా నిజంగానే హీరో అయినమా అన్నట్టు అనుమన్ అన్లే చెప్తున్నారు ఆయన అది అయిందని నేను చెప్తున్నాను మాట్లాడుతున్నాడు అసలు టైం లేదు టైం భోజనం చేసి టైం అయింది మీ అందరికీ ఐ అండర్స్టాండ్ బట్ బలగం అయిన తర్వాత ఏం చేయాలో చాలా ఇట్లా ఒక బ్లాంక్ స్టేట్లు ఉండే అండ్ అప్పుడు నాణ్య కలిసిన నేను అన్న ఏం చేయాలన్న అన్న ఇట్లా అందరు హీరో హీరో కథలు అట్లా తీసుకొస్తున్నారు అంటే సరే ఇప్పుడు మరి ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే ఏమో అన్న నాకు కూడా పెద్దగా అర్థం కావట్లేదు అందరు హీరోలు అంటే ఇట్లా కత్తులు పట్టుకుంటారు లేకపోతే రాడ్లు పట్టుకుంటున్నారు గన్నులు పట్టుకుంటున్నారు నేను ఏం చేయాలి నాకు అర్థమవుతులే అంటే సరే నేను ఇప్పుడు కత్తి పట్టుకున్నా అదొక లా కొడుకు కదా అది నువ్వు పోయి ఒక పెన్ను బుక్ లాయర్ నా కొడుకు అవుతావు అట్లా కోర్ట్ స్టార్ట్ అయింది సో నాని అన్న థ్యాంక్ యూ సో మచ్ నీకు ఎన్ని థ్యాంక్స్ చెప్పినా ఇవన్నీ తక్కువ ఇవాళ ఇక్కడ ఉండడానికి నేను కానీ జగదీష్ కానీ మా టీం అందరం ఇక్కడ ఉండడానికి ముఖ్య కారణం నువ్వు ప్రశాంతి గారు అలాగే దీప్తి అక్క ఉన్నందుకు మా వెనకాల ఉండి మమ్మల్ని ఇట్లా ముందుకు నడిపిస్తున్నందుకు సదా సదా థ్యాంక్స్ ఫర్ లైఫ్ ఇక చెప్తా ఉంటాంలే మెల్లగా ఎల్లగా థ్యాంక్స్ అన్న మళ్ళా ఇట్లా ఇంకొక ట్వంటీ థర్టీ ఇయర్స్ తర్వాత కూడా అన్న అప్పుడు ఆ సినిమా చేసినాం చాలా థ్యాంక్స్ అన్న మళ్ళీ అట్లాంటిది ఇంకోటి చెప్తామని ఐ ల అగైన్ కమ్ విత్ సంథింగ్ ఈ చిత్ర బృందం ప్రతి ఒక్కరు ఆయన మనం మళ్ళా సక్సెస్ మీట్లో ఎందుకు అప్పుడే మీకు ఎందుకు ప్రత్యేకంగా ఎక్కువ మీ గురించి ఎందుకు మాట్లాడాలి అంటే పని చూపించి మాట్లాడడంలో ఉండే ఆ కిక్ ఉంటుంది సో ఐ లవ్ యూ ఆల్ అండ్ మీరు అంత గొప్పగా చేశారు కాబట్టి వాళ్ళ నేను మీ స్థాయిలో మీలాగా నేను గొప్పగా చేయగలను సో థ్యాంక్ యూ సో మచ్ టు ఈచ్ అండ్ ఎవ్రీ టెక్నీషియన్ అసిస్టెంట్ డైరెక్టర్ కాస్ట్యూమ్ పర్సన్స్ ఇక ఎడిటింగ్ ఆల్ డిపార్ట్మెంట్స్ చాలా చాలా థ్యాంక్స్ నాకు కూడా అమ్మో మాటలు వస్తలేవు నాకు ఇందాక దట్ వన్ లిటిల్ విజువల్ నేను ఇట్లా సడన్గా ఇట్లా కెమెరా తిరిగి చూసినప్పుడు ప్రశాంత్ వర్మ శైలేష్ కోలను నాగశ్విన్ ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారు శ్రీకాంత్ ఓడెల దేవకట్ట గారు ఇట్లా అందరు ఇట్లా ఇంతమంది గెస్ట్లు చూసుకుంటునే ఇట్లా లెక్కలేసుకుంటున్నా వన్ టూ త్రీ మొత్తం ఐదు వేల కోట్లు ఇక్కడే ఉన్న ఒక ఒక ఫ్రంట్ అనే మొత్తము అండ్ ఇప్పుడు వాళ్ళందరూ ఇక్కడ దాని అన్న కోసం వచ్చి మాట్లాడుతుంటే ఇట్ ఫెల్ సో సో ప్రౌడ్ సో వీళ్ళందరూ నాని అన్న ప్రోడక్ట్స్ అన్ని దాంట్లో కూడా నేను నేను నాని అన్న తమ్ముడు అని చెప్పుకుంటా నేను కూడా అది నాకు ఎక్కువ గర్వాన్నిస్తు గర్వాన్నిస్తుంది సో నాని ప్రజెంట్స్ ప్రియదర్శి ఇన్ కోర్ట్ స్టేట్ వర్సెస్ నోబడి పద్నాలుగో తారీఖు థియేటర్లలో వస్తున్నది ఇది కూడా ఒక సూపర్ హీరో కథ లాంటిదే అది ఆ కోర్ట్ వేసుకున్న ప్రతిసారి నేను ఒక బ్యాట్మెన్ లాగా ఫీల్ అవుతుండే అండ్ ప్రతిసారి బుద్ధిబలంతో ఏదైనా చేయొచ్చు ఈ సమాజంలో ఒక సోషల్ ఈక్వాలిటీని వీటన్నిటినీ చేయడానికి లాయర్లు ఎంతో కష్టపడుతుంటారు ఎంతోమంది జడ్జెస్ మన దేశాన్ని ఇట్లా ముందుకు నడిపించి ఒక ఈక్వాలిటీ సిచ్యువేషన్ క్రియేట్ చేస్తారు సో వాళ్ళందరి కోసం నా సలాం వాళ్ళకి ఈ సినిమా ఇది అంకితం థ్యాంక్ యూ ఐ లవ్ యూ ఆల్ థియేటర్లో కలుద్దాం ఏప్రిల్ పద్నాలుగు మళ్ళీ సక్సెస్ ఇంకా థ్యాంక్ యూ మీ టేరున్నా సరే మళ్ళీ మాట్లాడదాం మార్చ్ పద్నాలుగు కలుద్దాం ఓ సారీ మార్చ్ పద్నాలుగు జగదీష్ ఈ మూమెంట్ నేను మర్చిపోను నాతో నిజం మాట్లాడించి ఆ కోట్ సూట్ ఇప్పించిన నీకు సదా సదా రుణపడి ఉంటుంది థ్యాంక్ యూ సో మచ్ ఐ లవ్ యూ మ్యాన్ ఆర్ మై బ్రదర్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సుమా గారు థ్యాంక్ యూ సో మచ్ నేను నేను హీరోగా సుమా గారు హీరోయిన్గా ఒక సినిమా కూడా చేస్తున్నాం i'm